నువ్వేం బాధపడమాకు బాబు, మన ఇంటి మీద అటాక్ చేసిన వాణ్ణి వదిలిపెట్టను, వాణ్ణి నడి వీధిలో నరుకుతాను.
నడి వీధిలో కాదన్నా, ఆడి నట్టింట్లో నరకాలా.
ఈ నరకటాలు చంపటాలు ఏంటి సార్? ఇలా అయితే మా ఫ్యామిలీ పెళ్లికి ఒప్పుకోరు.
మీ బండ్ల ఫ్యామిలీతో సంబంధం చేసుకోవడానికి మేము ఒప్పుకోవాలా, మీరు కాదు.
కోప్పడకండి సార్, బ్లేడ్ తెగి బ్లడ్ వస్తేనే గిలగిలా కొట్టుకునే ఫ్యామిలీ మాది. అవతల అడ్డంగా నరికి వాడు గిలగిలా కొట్టుకుంటూ చూసి మేసం మెలేసుకునే ఫ్యామిలీ మీది.
అయితే
ఆగు నరసింహ, అయితే ఇప్పుడు మేము ఏం చేయాలి బాబు?
మీరు ఫ్యాక్షనిస్టులను మా వాళ్ళకి తెలియకుండా ఉండాలంటే మీరు నేను చెప్పినట్టు చేయాలి.
కుదరదు. నీ నీ పెళ్లికి ఒప్పుకున్నాను కదా, మీరు చెప్పినట్టల్లా చేస్తాను అనుకున్నారా? పైగా వేయాల్సింది దుర్యోధనుడి వేషమో భీముడి వేషమో కాదు, పెద్దవాడి వేషమా? I hate that.
Please daddy.
No.
ఏమండి, చిన్నప్పటి నుంచి వాడి కోసం ఎన్నో చేశారు కదా, ప్లీజ్ ఈ ఒక్కసారి యాక్ట్ చేయండి.
నో నో, నో,
చెప్పేది వినండి. చెప్పేది నటిస్తున్నారు అంతే.
నేను నటించను. ఈ ఇంట్లో రెండు రోజులు ఉంటే అన్ని జబ్బులు ఫ్రీగా వస్తాయి.
మాకు ఆల్రెడీ వచ్చాయి.
వాళ్ళు వచ్చారు.
రండి అంకుల్, ఆయన మా నాన్నగారు.
నమస్తే అండి.
నమస్తే, కూర్చోండి అన్నయ్య గారు. కూర్చోండి.
చూడండి బాబు గారు.
చూస్తూనే ఉన్నాను, చెప్పండి. చెప్పండి.
ఎప్పుడైనా కూతుర్ని పెద్దింట్లో ఇవ్వాలి, కోడల్ని చిన్నింట్లో నుంచి తెచ్చుకోవాలని మన పెద్దవాళ్ళు అంటుంటారు. కానీ మా అమ్మాయిని ఇంత చిన్న ఇంట్లో ఇవ్వటానికి కారణం నా కూతురు మీ అబ్బాయిని ఇష్టపడటం వల్ల.
నేను కూడా అంతే, మా అబ్బాయి మీ అమ్మాయిని కోరుకున్నాడు కాబట్టి కాదని లేక ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను.
ఏంటన్నా ఇడు చేసేది అరటిపళ్ళ వ్యాపారం అయినా దుబాయ్లో పెట్రోల్ బావులు ఉన్నంత మోసు కొడుతున్నాడు.
మగ పెళ్ళివారు కదా.
ఊర్లో మీరు ఏం చేస్తుంటారు అన్నయ్య గారు?
అదే మేము
ఈయన హెడ్ మాస్టర్, ఆయన లెక్కల మాస్టర్.
ఏంట్రా హెడ్ మాస్టర్ అంటున్నాడు?
నువ్వు తలలు తీస్తావు కాబట్టి హెడ్ మాస్టర్, నేను కౌంటింగ్ చేస్తాను కాబట్టి లెక్కల మాస్టర్ అనమాట.
మీది ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అనమాట.
అవునవును. అన్నట్టు అరటిపళ్ళ మీద మీరేనా?
Please daddy.
రోజుకి ఎంత గడుద్ది?
వంద రోజుకి.
వంద మీ అందరికి?
వంద.
వందకే వస్తుంది బొంద. నరకడానికి కత్తి చేయమంటేనే రెండు వందలు అడుగుతున్నారు.
నరికే కత్తి ఏంటి?
అదే అరటికెళ్ళ నరికే కత్తి బాబు గారు.
ఈ ఇల్లు మీ సొంతమేనా?
కాదు, అద్దె కొంపండి.
అద్దె కొంప. అన్నయ్య ఒకసారి బయటికి
ఇప్పుడే వస్తాను.
ఏంట్రా?
అన్నా, very poor family, worst area, నీచమైన బిజినెస్లు. చిచి, కనీసం సొంతలు కూడా లేదు. అమ్మాయిని ఇవ్వడం అవసరం అన్నయ్య?
మన దగ్గర దండిగా డబ్బులున్నాయి కదా, వాళ్ళతో పెద్ద పెద్ద వ్యాపారాలు చేపిద్దాం.
ఆ పెద్ద పెద్ద వ్యాపారాలు చేద్దాం. వ్యాపారంలో లాస్ వస్తే మనం కూడా బళ్ళు దోసుకోవాలా?
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అన్నా, పని చేద్దామన్నా, కొన్ని నెల రోజులు ఇక్కడే ఉండి వాళ్ళ బిజినెస్లు బాగా అబ్జర్వ్ చేద్దాం.
సరే,
ఆ తర్వాత సంబంధం ఖాయం చేద్దామన్నా.
మంచి ఆలోచన రా, చెప్దాం పద.
అమ్మా పద పద.
మీరు ఊరు వెళ్ళడానికి డిసైడ్ అయినట్టున్నారు. Good good, very good. టికెట్లు బుక్ చేయి.
లేదు లేదు లేదు, నెల రోజులు ఇక్కడే ఉండాలని డిసైడ్ అయ్యాం.
నెల రోజుల అయితే మీరే ఉండండి, మేము వెళ్ళిపోతాం.
ఏం చెల్లెమ్మా, బావగారు కోపం ఎక్కువ అనుకుంటా.
అది కాదు బావగారు, ఈ ఇంట్లో సగం మంది పడుకొని నిద్రపోతే సగం మంది కూర్చొని నిద్రపోవాలి.
అది.
ఇంకా మీరు వస్తే అందరం నిలబడి నిద్రపోవాలి.
అంత బాధ ఎందుకు డాడీ? మీకు కోటీశ్వరుడైన ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆయన ఇంటికి వెళ్ళిపోదాం. ఆయన నేను ఒప్పిస్తాను ప్లీజ్.
కోటీశ్వరుడైన ఫ్రెండ్ ఎవరు?
మీరే డాడీ, మన ఇల్లే.
మన ఇంట్లో,
రండి రండి, అందరు బట్టలు సర్దుకోండి. పదండి పదండి త్వరగా.
మన ఇంట్లోనా?
మాట్లాడేస్తాను.
ఓ కర్మ.